హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో తలకాయ అండి. తలకాయ కర్రీ ఈరోజు. దీంట్లోకి ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఇప్పుడు ఉప్పు కారం కలిపి పెట్టుకుంటే ముక్కకు అనేది టేస్ట్ ఉంటుంది. ఒక 10 నిమిషాలు పెట్టుకోవాలండి. కారం దీంట్లో నేను మిరియాలు కూడా వేస్తాండి, అందుకే కారం అనేది కొద్దిగా లిమిట్గానే ఉండాలి. 2 స్పూన్లు ఉప్పు,
తగినంత.
ఆయిల్ వేసి కలుపుకోవాలండి. చూడండి, ముక్కలకు పట్టేలా మంచిగా కలుపుకోవాలి ఉప్పు కారం అనేది. ఒక్క తలకాయ అండి ఇది, 1000 రూపాయలు తీసుకున్నారు, పెద్దది, అందుకే ఇన్ని ముక్కలు వచ్చినాయి. ఇవన్నీ బొక్కలు బొక్కలు ఉంటాయి కానీ టేస్ట్ వరకు సూపర్ ఉంటుందండి.
గట్టిగా చెప్పాలి.
ఒక 10 నిమిషాలు ఇలాగ పెట్టుకుంటే ముక్కకు అనేది ఉప్పు కారం బట్టి టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి.
అండి మసాలా, హోల్ గరం మసాలా, మిరియాలు, ఒక 5 ఎండుమిర్చి, కొద్దిగంత జీలకర్ర. చూడండి, ఫ్రై అయినాయి. మసాలా అనేది ఎక్కువ మాడనిచ్చుకోవద్దండి. ఇప్పుడు ఆయిల్, ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇవి మంచిగా వేగాలండి. చూడండి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ. మన అల్లం వెల్లిపాయ అనేది ఫ్రెష్గానే ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. నేను కుక్కర్లో వేసేదాన్ని, కానీ కుక్కర్లో ఎందుకంటే ఎక్కువ మటన్ ఉంది కాబట్టి నేను కుక్కర్లో వేయలేకపోతున్నా. కుక్కర్లో అయితే తొందరగా ఉడికిపోతుంది. పసుపు, ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. మరి నల్లగా ఉంటే బాగుండదు, ఉల్లిపాయలు ఇలాగే ఉండాలండి. ఒక గంట అయిందండి నేను కలుపుకుని. కలిపి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ వేసినప్పుడు కలపరాదు కదా, అందుకే నేను ఇప్పుడే కలుపుకున్నాను. ఈ మటన్ తొందరగా ఉడకదండి, చాలా సేపు పడుతుంది. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది. చూడండి, వాటర్ ఏం పోయలేదు, దీంట్లోనే వచ్చిన వాటర్ ఇప్పుడు నూనెలో మగ్గింది. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసుకుందాం. ఒక చెంబు సగం వేసినాను, ఎందుకంటే ఈ ముక్కలు అనేది తొందర ఉడకాయి. ఇందాక చేసుకున్న మసాలా, కొత్తిమీర, పుదీనా ముక్క అనేది మంచిగా ఉడకాలండి, లేకుంటే నాకు అసలు బాగుండదు. కుక్కర్లో వేస్తే తొందరగా అవుతుంది, కానీ కుక్కర్లో చిన్నగా ఉంది కాబట్టి నేను దీంట్లో వేసుకున్నాను.
చూడండి, ఇన్ని వాటర్ వేసినాం కదా, మనం ఇలా రావాలి. ఇప్పుడు చక్కగా ఉడికిపోతుంది, ఎందుకంటే అన్ని వాటర్ వేసినాం కదా. చూడండి, ఇలా గ్రేవీ అనేది కొంచెం చిక్కగా రావాలి. రెడీ అయిపోయిందండి. ఇలాంటి కర్రీ మీకు కూడా కావాలంటే తప్పకుండా మీరు చేసుకోండి, ఎందుకంటే తలకాయ కూర అనేది హెల్తీ కూడా చాలా మంచిది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friend.